స్వాతంత్ర దినోత్సవం రోజు ఏ ప్రజాస్వామ్యం కోసమైతే భారతదేశం కొన్ని దశాబ్దాల పాటు ఉద్యమాలు చేసిందో, స్వాతంత్ర పోరాటాలు చేసి సాధించిందో, ఆ ప్రజాస్వామ్యం నిట్ట నిలువుగా నడి రోడ్డు మీద అత్యంత పచ్చిగా నిలబడుతున్న వేళ, దారుణాతి దారుణంగా ప్రజాస్వామ్యం అపహాస్యమవుతున్న వేళ, దేశంలో ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వ్యవస్థ ఏ విధంగా ఉందో చూసాం. రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ పోలీసులు ఏ విధంగా పనితీరు కనపరిచారో మనం పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ అప్పుడు చూసాం, ఎన్నికలప్పుడు, తర్వాత ఫలితాలు ఎంత దారుణం అంటే జనాలను ఓటు వేయించడానికి కూడా వెళ్ళనీయకుండా. అయితే ఈ క్రమంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 680 ఓట్లు మాత్రమే వచ్చాయి అని, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క వాస్తవ బలం అక్కడ అని ఏదో మొత్తమే తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, మంత్రులు, పెద్దలు, పిల్లలు మొత్తం మీద ఈ బ్యాచ్ అంతా కూడా బయటగా బాగా సంకలు గుద్దుకుంటూ ఉన్నారు, లోపల వాళ్ళకే నవ్వు వస్తుంది, ఆపుకుంటూ ఉన్నారు, ఏహే వాళ్ళు నమ్మడం లేదు. చివరికి వాళ్ళ టీవీ ఛానల్ కూడా అంటున్నాయి, ఏంది మరి 680 అంటే ఎవరు నమ్మట్లేదు పట్టండి అని చెప్పి. ఈ క్రమంలో ఆ ఎన్నిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నత న్యాయస్థానాలకు వెళ్ళిన ఉన్నత న్యాయస్థానాలు ఎందుకో ఇటువంటి పిటిషన్లను విచారించడం కోసం వాళ్ళు పెద్ద ఆసక్తి చూపరు. సో అనుకున్నట్లే ఆ పిటిషన్లు కొట్టేశారు. సరే, వ్యవస్థలు సీతకన్ను వేస్తే వ్యవస్థలు వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి నిష్పక్షపాతమైనటువంటి విచారణకు వాళ్ళు వెనకడుగు వేసిన పరిస్థితుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేరే మార్గం ఏమైనా ఉందా అంటే ఉంది, సుప్రీంకోర్టుకి వెళ్ళాలి అంటారు. సరే, ఆప్షన్ పక్కన పెట్టండి, సుప్రీంకోర్టు దీనికి ఇటువంటి రిలేటెడ్ ఎన్ని పిటిషన్లు ఉన్నాయి మీకు తెలుసు, మాకు తెలుసు. వీటన్నిటికీ మించి మరో బలమైన అస్త్రం ఉంది, మరో బలమైన ఆయుధం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఆయుధాన్ని ఖచ్చితంగా ప్రయోగించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలకమైన స్థానాల్లో నాలాంటి ఎవరైనా అంటే ఒక దగ్గర ఏదైనా ఉండి ఉండింటే, ఆ సర్కిల్లో ఉండి ఉండింటే డెఫినెట్లీ ఈ పని చేయమని చెప్పి నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా అడిగేవాళ్ళు. ఏంటది? న్యాయస్థానాలు ఓకే, పక్కన ఓకే, ఇప్పుడు ఒక ప్రజా బ్యాలెట్ నిర్వహించండి. అదే పులివెందుల జెడ్పీటీసీలో ప్రజా బ్యాలెట్ వైసీపీనే నిర్వహించాలి, పోలింగ్ వైసీపీనే పోలింగ్ నిర్వహించాలి. వెళ్ళు పెద్ద డబ్బాలు పెట్టు, ఎవరు అందరూ ఓట్లు వేయక్కర్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే మొన్న ఎన్నికల్లో ఓటు వేద్దాం అనుకున్నారో వాళ్ళు మాత్రమే వచ్చి ఓట్లు వేయండి అని చెప్పాలి. మొత్తం ప్రతి గ్రామం దగ్గరికి వెళ్ళి రికార్డింగ్ చేయాలి, ఎవరు వస్తున్నారు, వాళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు అని. ఎవరు వ్యవస్థలు అక్కర్లే, వీళ్ళ ఛానలే ఉంది, ఊరికి ఒక కెమెరా పెట్టాలి.
ఎవడెవడు కంట్రోల్ చేస్తున్నాడని అన్నీ లైవ్ ఇచ్చేయాలి. సరే, ఆ మిగతా ఛానల్స్ ఇవ్వకపోవచ్చు, వాళ్ళ ఛానల్ ఇవ్వాలి, మిగతా లైవ్ సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ అంతా ఇవ్వాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ అడ్డుకుంటున్నారు, ఏం జరుగుతుంది అని. ఇప్పుడు ప్రజా బ్యాలెట్ నిర్వహిస్తే దీనికోసం మళ్ళీ జమ్మలమడుగు నుంచి టీడీపీ వాళ్ళు, పొద్దుటూరు నుంచి టీడీపీ వాళ్ళు, కమలాపురం నుంచి టీడీపీ వాళ్ళు, తాడిపత్రి నుంచి టీడీపీ వాళ్ళు, అనంతపురం నుంచి టీడీపీ వాళ్ళు, వీళ్ళందరూ రారుగా. మళ్ళీ వీళ్ళు ఒక ప్రజా బ్యాలెట్ నిర్వహించుకుంటే కర్నూలు నుంచి డిఐజీ రారుగా, పెద్ద ఫోర్స్ వేసుకొని. సరే, దీనికి వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు అంగీకరిస్తారా లేదా అన్నది ఇంకో క్వశ్చన్. అంగీకరిస్తారో లేదో అన్న జనానికి చూపించండి, తర్వాత మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే. అంగీకరిస్తారా లేదో మీరే పెట్టండి. ఒక నాలుగు ఏమంటారు, నాలుగు లేకుండా 15 ఊళ్ళలో 15 అట్టపెట్టెలు పెట్టండి, 15 ఊళ్ళలో 15 పెట్టండి డబ్బాలో, అన్నీ లైవే ఇచ్చేయండి, ఏం దాచిపెట్టక్కర్లే. ఏమి వ్యవస్థ నడపండి, నష్టమేముంది? ఈ పని చేయలేరు అంత పెద్ద పార్టీ, అంత పెద్ద మీడియా పెట్టుకొని. ఎవరు ఒక్కర్లే, వైసీపీకి ఓటేసే వాళ్ళే చేయమనాలి. 2 రోజులు ఏం మారిందో కనిపిస్తుంది కదా. వైసీపీ ఓటు హక్కే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకుంటున్నాం. మొన్న ఓటు హక్కు వినియోగించుకోలేని వాళ్ళందరూ వచ్చి అదిగో ఇక్కడికి రండి, పులివెందుల్లో ప్రజాస్వామ్యం ఏ విధంగా హరించుకుపోయిందో, ఏ విధంగా వ్యవస్థలు పచ్చిగా నడి రోడ్డు మీద నిలబడ్డాయో ఈ దేశానికి చూపిద్దాం అనుకుంటున్నాం. చెయ్యి చెయ్యి కలపండి, రండి, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. పెట్టండి, ఒక ప్రజా బ్యాలెట్ పెట్టండి. మీరైతే ఒక ఇనిషియేట్ తీసుకోండి, ఒక పెట్టండి, ఏమవుతుంది? మీకు 680 ఓట్లు వచ్చాయా, 6000 ఓట్లు వస్తాయా తెలుస్తాయి కదా జనానికి కూడా. పెట్టండి, అప్పటికే ఏ ఊరికి ఆ ఊరు లైవ్లో పెట్టి లెక్క పెట్టేసేయండి, అన్నీ ఎవ్రీథింగ్ రికార్డ్ చేయండి, అంతా రికార్డ్ చేయండి. ఒక హాఫ్ డే మీ మీడియా మొత్తం ఇదే కవరేజ్ ఇచ్చేయండి, వేరే న్యూస్ అక్కర్లే, మీ ఛానల్ అంతా ఇదే చూపించండి, ఎవరు అడ్డుకుంటున్నారు ఏంది మొత్తం అంతా చూపించేసేయండి, ఏం కాదు. దీనికేం కలెక్టర్లు అక్కర్లే, ఎస్పీలు అక్కర్లే, ఎవరు మీరే మీ పార్టీ వాళ్ళే పెట్టండి. ఏ ఊర్లో ఆ ఊర్లో వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, పెట్టండి, నష్టమేముంది, వేయండి, పెట్టించండి, తెలుస్తుంది కదా ఎన్ని ఓట్లు వస్తాయో.